నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి, అదే నా కోరిక. ఈరోజు నేను తీసే వీడియో ఏమంటే ఈ బ్లౌజుల గురించి తీద్దాం. కుట్టిందని నువ్వు ఇప్పుడు అడుగు.
ఏందత్తమ్మా బ్లౌజ్ అంతా జారి జారిపోతుంది. బయట కుట్టించుకోవడం కన్నా మీరు కుట్టుకోవడం చాలా బెటర్ అసలు.
చూడు కదా ఈ బ్లౌజ్ చూడు, ఈడ చూడు,
చూడు, అంతా లూజ్ లూజ్గా ఉంది.
ఇంత లో నెక్ లో కటింగ్ వచ్చింది. ఈడ ఈడ లూజ్ లూజ్ ఉంది.
కటింగ్ సరిగ్గా లేదు. మళ్ళా దీన్ని తీసుకుపోయి బొటీక్లో ఇచ్చినాము.
బొతిక్లో 450 తీసుకున్నాడు. మరి ఏం ఫ్యాషన్ ఏం కాదు, ఓన్లీ లైనింగే. చూడు ఇక్కడ ఇంత బ్లూజ్ ఉందా, లో నెక్ పెట్టేశాడా కిందికి, బ్యాక్ సైడ్ కూడా కావాల్సికే దగ్గుతున్నాం. చూడు వెనక సైడ్ కూడా ఇది పైకి పోతుంది, అంత గూడ గూడ వచ్చేసింది కదా, అంత గూడ గూడగా ఉంది ఇది.
అవును,
దీనికి 450 ఇచ్చేసిన. ఈ 450 ఇచ్చి మళ్ళీ బాగా లేకుంటే మనసు అంతా బాధ అయిపోతుంది,
సారీస్ ఏమో బాగుంటాయి, బ్లౌజులు బాగాలేకుంటే అసలు
నాశనం అయిపోతాయి. వాళ్ళని అడిగితే 100 రకాలు చెప్తాం, ఇంకా పక్కన వేయాల్సిందే అన్నమాట. అదే నేను ఇప్పుడు 450 అయింది ఈ జాకెట్, మరి ఏం మోడల్ లేదు, ఏమన్నా ఉందా? నేను మామూలు సాదాగా కుట్టించుకున్నా,
కనీసం థ్రెడ్ పైపింగ్ కూడా లేదు.
ఏం లేదు సాదా. దీనికి 450 తీసుకున్నారు. తీసుకుంటే 4 బ్లౌజులు వస్తాయండి. ఇది 100 రూపీస్ 1 మీటర్ బ్లౌజులు 4 వస్తాయి. నేను అదే లైనింగ్ వేసి ఇది కుట్టేసుకున్నా. ఇవే కాదు, ఇంకా నాకు విసుగు వచ్చేసింది. వాళ్ళకి ఇచ్చే కంటే మనమే కుట్టుకున్నామనుకో, పోయినా మనం ఒక గుణపాఠంగా నేర్చుకొని ఇంకో జాకెట్ బాగా కుట్టుకుంటాం, డబ్బులు నష్టమైతే ఉండదు. ఈ బ్లౌజు హై నెక్ అండి. ఒకటి ఫస్ట్ కట్ చేశా, నాకు తెలియక మామూలు బ్లౌజు కట్ చేసినట్టే షోల్డర్ కట్ చేశా, అది టైట్గా బిగుసుకున్నట్టు వచ్చింది. అది నాకు ఒక గుణపాఠం. రెండో బ్లౌజ్ ఏం చేశాను, షోల్డర్ 7 పెట్టుకున్నా, అంటే 3.5 మెడ పెట్టేసి ఇక్కడ 4 వరకు ఈ షోల్డర్ పాయింట్ పెట్టేసా. అప్పుడు నీట్గా వచ్చేసింది. అంటే చెడిపోయినా కూడా మనకు ఒక గుణపాఠం అన్నమాట, ఓహో ఈ విధంగా కుట్టడం వల్ల ఇట్లా అయ్యింది. ఇంకో జాకెట్ మనము నీట్గా కుట్టుకోగలుగుతాం, డబ్బులు మిగిలిపోయా మనం కుట్టుకుంటే మనకు కొంచెం సంతోషంగా బాగుంటుంది. అసలు ఎంత బాధ కలుగుతుందంటే కుట్టించినాక అది చెడగొట్టేస్తే వాళ్ళకే మన ఊరికైతే ఇయ్యరు కదా, మళ్ళీ పోతే ఏవో కథలు చెప్తారు. వెనక్కైతే మనము తీసుకోలేము, వాళ్ళేమి ఇంకా వాపసు తీసుకోరు, గుడ్డకు గుడ్డ పోతుంది, డబ్బులు డబ్బులు పోతుంది. ఈ విధంగా అందుకేనండి ప్రతి ఇంట్లో ఒక మిషన్ ఉండాలి. ఆ మిషన్ కొంచెమన్నా మనం తెలుసుకొని ఉంటే పాత గుడ్డలు చినిగిపోయి కుట్టుకోవచ్చు.
దిండు కవర్లని, కర్టన్లని, పెట్టికోట్లు ఏమన్నా మనం బయట కొన్న వాటికి మళ్ళీ పైన లైనింగ్ కుట్లు వేసుకోవటానికి ఎన్నిటికో ఉపయోగపడుతుంది అన్నమాట. చూడండి, ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నా శుభ్రంగా, హై నెక్కే. ఇప్పుడు ఇది మోడల్ కదా, ఫ్రీగా ఉంది, వేసుకొని చూపిస్తాలేండి తర్వాత వీటిని. మొన్న వేసుకొని ఉంటి, మొన్న ఒక వీడియోలో వేసుకున్నాను చూడండి, 3 రోజుల ముందర వీడియో వదిలినాను చూడండి, దాంట్లో ఈ బ్లౌజ్ వేసుకొని ఉన్నాను. ఏ మాత్రం గూడలేదు, ప్రశాంతంగా బాగుండింది. అమ్మో ఇట్రా తల్లి చూడండి, ఇది మా పాప కుట్టిన ఈ లంగా, కొంచెం వెనక్కు బొక్కు మారి ఒక బాగా పెద్దగా ఉండింది ఇది, దాదాపు ఇది పెద్దగా ఉండింది, అంటే 1.25 అట్లా ఉండింది. ఇది చూసి ఇంతవరకు బ్లౌజ్ పీసు, ఈ పై దానికి ఇట్లా బార్డర్ వేసా, లాంగ్ బార్డర్ పెద్దగా. తర్వాత ఈ బ్లౌజు మన చేతిలోదే కదా, కొంచెము హైట్ తక్కువ ఉంటే ఈ క్లాత్ మళ్ళా పైన అటాచ్ చేసా. హ్యాండ్స్ ఏంది నాన్న నీట్గా ఉండు ఒక నిమిషము. హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్గా బఫ్ పెడదాం అనుకున్నా, ఇంకా క్లాత్ ఎక్కువ లేదు, ఈ విధంగా సింపుల్గా కుట్టేసా. ఎలా ఉంది చూడండి, బాగుంది. కుమారి ఎట్లుంది కుమారి?
చాలా బాగుంది అత్తమ్మ. ఇదే నేను బయట కుట్టించాలంటే 1000 రూపాయలు తక్కువ అడగడు వాడు, మళ్ళీ అడ్డదిడ్డంగా కుట్టేస్తాడు. అసలు నిజంగానే మీరు బాగా కుట్టిస్తున్నారు.
రౌండ్గా తిరుగు నాన్న, బ్యాక్ తిరుగు, బ్యాక్ బ్యాక్.
ఇంకొకటి కూడా ఏమంటే మనకి బ్లౌజ్ పీసులు ఇస్తారు, మనం అవి ఏం చేసుకోవాలో తెలియదు. ఏ శారీకి ఆ బ్లౌజ్ ఉంటుంది. సో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇట్లా బ్లౌజ్ పీసులన్నీ ఇట్లా కుట్టేసుకోవచ్చు అనమాట. బాగా లంగాలు, ఫ్రాక్స్,
బ్యాక్ సైడ్ చూసారా, ఇక్కడ కొంచెం క్లాత్ సరిపోలేదండి, మళ్ళీ యాడ్ చేశా. అదే ఇక్కడ కొద్దిగా క్లాత్ అంటే తెలియదు, ఇదే క్లాత్ కొంచెం యాడ్ చేసినాను, మిగిలిన క్లాత్లు ఇట్లా యాడ్ చేసిన అంటే మనము సర్దుకోవచ్చు.
కానీ తెలియడం లేదు. అంటే ఇదే ఫ్యాషన్ అనమాట ఇప్పుడు, ఒకటే రంగులు ఉండవు.
అదే మనము ఎక్కువ క్లాత్ ఇవ్వాలి బొటిక్ వాళ్ళకి కానీ బయట టైలర్ కానీ ఎక్కువ ఇవ్వాలి.
అవును.
వాళ్ళకి ఓపికగా పీసులు తీసి అతికిచ్చేంత ఓపిక ఉండదు, సరసర కుట్టేయాలి. దాంట్లో 100 లోపాలు ఉంటాయి.
ఒక అవును అత్తమ్మ. ఒక శారీ ఇచ్చినాం అనుకోండి, ఈ చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒకటే ఫ్రాక్ వస్తుంది అంటారు. మిగిలిన క్లాత్ ఏం చేస్తారో తెలియదు.
లాంగ్ ఫ్రాక్ కదా.
అంటే చీర 5.5 మీటర్ వస్తుంది అంతా.
ఇప్పుడు విత్ బ్లౌజ్తో 6 మీటర్స్ ఉంటాయి.
అదే అత్తమ్మ, బయట అడిగితే ఒక్కసారి అదే మదర్కి డాటర్కి వస్తుందని అడిగితే అట్లా రాదు, ఒక్కరికి ఎవరికైనా సరే ఒక్కరికే వస్తుంది అని చెప్తారు. మిగిలిన క్లాత్ అంతా ఏం చేస్తారు వాళ్ళు?
ఏం చేస్తారు అంత సారీ మొత్తం పెట్టేస్తే. ఇప్పుడు నా నా మెజర్మెంట్ అనుకో, నేను లావుగా ఎత్తుగా ఉంటాను కాబట్టి నాకు ఒక సింగిల్ సారీ మొత్తం సరిపోతుంది. నా అంత మెజర్కి ఎగ్జాంపుల్గా నా లావు ఉండేవి అంటే 40 ఇంచెస్ అనుకో, 40 ఇంచెస్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది.
చెప్తున్నా ఎగ్జాంపుల్కి. అంటే హైటు వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఓకే సరిపోతుంది. మరి సన్నగా పొట్టిగా ఉండే వాళ్ళకైనా కూడా సరిపోదు అంటున్నారు ఏమన్నా అంటే.
ఇప్పుడు నీకు ఎంత 28 ఇంచెస్ అనేది చెస్ట్, అది 28 30 పెట్టుకుందాం. సరే కొంచెం వేస్ట్ 30 32 వరకు పెట్టుకుందాం. మీకు అంత ఎక్కువ కాదు, ఇంకా ఎక్కువ ఇంత పొడుగు పెట్టుకొని దాన్ని మెయింటైన్ చేసుకోవాలంటే తలనొప్పి.
అంటే ఎక్కువ హైట్ కూడా లేను కదా అత్తమ్మ. అడిగినాం మేము పాపకు, అడిగింటే లాంగ్ ఫ్రాక్కి ఒక్కసారి పిల్లలకైనా మదర్కైనా ఒకరికే వస్తుంది, మామ అండ్ డాటర్కి రాదు అని చెప్తున్నారు.
ఇంత చిన్న పిల్లకు సారీ ఎంత కుదురుతూ ఏమన్నా కానీ
అది చూడండి, ఇప్పుడు మనం రెండు బ్లౌజ్ పీసులు వచ్చేసి పాపకి కుట్టేసినాం, లంగా బ్లౌజ్ వచ్చేసింది.
నీట్గా వచ్చేసింది కదా. అంతే, వాళ్ళకి ఓపికలు ఉండవమ్మా. మనం నేర్చుకొని ఏదో కొంచెం పోతూ ఉంటాయి, ఆ పొయ్యేదే మనకు గుణపాఠంగా చేసుకొని కుట్టుకోవాలి.
కానీ మనం కుట్టినామంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట.
కొంచెం వీటికి మళ్ళీ క్లాత్ ఇట్లా మెడ చుట్టూ వేసా, ఇట్లా హ్యాండ్స్కి వేసిన మ్యాచింగ్ మ్యాచింగ్ అన్నట్టు. ఇంకోటి కుట్టినాను, అది కూడా చూద్దురా. ఇంకొకటి దేపమ్మ వేసి చూపిస్తా. ఇది ఇస్త్రీ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. ఇస్త్రీ
ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఇది కూడా క్లాతే.
ఇట్లా
యాపిల్. నేను యాపిల్
ఉండనైనా నిమిషం ఆగవు.
యాపిల్
ఇది కూడా తీయి, నేను నచ్చేది కూడా.
యాపిల్ కలర్.
ఒక్క నిమిషం ఆగు, ఇంత పట్టుకో, అటబో. ఇది చూడండి, ఇది బాగుందా? ఇది ఎలా ఉంది ఫ్రాకు? ఈ మధ్య ఇట్లా చుట్టూ గౌను, ఇంకా ఇది ఇస్త్రీ చేస్తే ఇట్లా నగుతుంది అనమాట. ఇస్త్రీ చెయ్యాలి, కుట్టానంతే ఇస్త్రీ చేయాలి.
దీపావళికి అనమాట ఇది. దీపావళికి ఈసారి డ్రెస్సులు కొనలేదు.
ఎలా ఉంది? నరక చతుర్దశికి ఒకటి, ఇది ఒకటి. ఇదిగోండి, ఇది కూడా క్లాత్ ఇంట్లో ఉండింది క్లాత్. మా చుట్టూ రౌండ్ తిరుగు, ఏదో రౌండ్ తిరగమంటే తిరిగేసేదే, కళ్ళు తిరుగుతాయి. ఆగు రా తల్లి, చెప్పిన మాట ఇను. ఇదిగోండి, ఇది బాగుంది కదా. ఇదే రోజు చేసుకుంటావు నాన్న?
నేను
చతుర్దశి రోజు చేసుకుంటావా, దీపావళి రోజు చేసుకుంటావా?
దీపావళి.
దీపావళికి వేసుకుంటావా? Very good.
Deepavali తొందరగానే వచ్చేస్తుంది కదా, అందుకు.
వెనక్కు తిరుగు. ఇది కూడా ఈ మోడల్ ఇప్పుడేనండి కుట్టింది. అంటే ఇప్పుడు అంతా బ్లౌజ్ చుట్టూ ఇట్లా వస్తున్నాయి కదా కుచ్చు, ఆ విధంగా కుట్టే ఎట్లా వస్తుందో చూద్దామని. కొంచెం సరిపోలేదు, ఇట్లా క్లాత్ ఎక్కువ లేదు, లేకుంటే బ్లౌజ్ ఈడి దాకా వచ్చి తర్వాత కుట్టు వచ్చింటే ఇంకా నీట్గా ఉండేది. సరే ఉన్న దాంతో సర్దాను అనమాట. ఒక 2 ఇయర్స్ వేయచ్చు, 1 ఇయర్ బాగా వేయచ్చు, నెక్స్ట్ ఇయర్ బాగా డైలీ యూజ్ చేసి పడేసే పని ఇది. ఓకే, ఇంకొక డ్రెస్ చూపిస్తాను చూడండి. ఇంట్లో
ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి.
ఉండు, చూడు జుట్టు అంతా ఒక్క నిమిషం తీరు ఉండవు కదా నువ్వు. చూపి ఇంకా నాన్న వాకిలేసాయి
చూడండి చూడండి
అటువైపు కూర్చో, అట్లా అట్లా కూర్చో.
చూడండి ఎంత బాగుందో.
చెప్పు నువ్వే
చూడండి మా నాన్నమ్మ డ్రెస్ బాగుందా?
రౌండ్గా తిరుగు.
మా నాన్నమ్మ డ్రెస్ బాగుంటుంది, మా నాన్నమ్మ కుట్టిన డ్రెస్ బాగుందా అని చెప్పాలి.
చూడండి
అంత ఫాస్ట్ తిరిగితే ఎట్లా? స్లోగా తిరుగు, కళ్ళు తిరుగుతాయి.
స్లోగా తిరుగు.
ఇదా ఇదిగోండి, ఇది కూడా క్లాతే ఇంట్లోనే ఉండింది. పంజాబ్ డ్రెస్ కానీ తెచ్చింది అంటే ఇంకా మా కోడలు పాపకే కుట్టేయమనింది. పంజాబ్ డ్రెస్ తెచ్చిన క్లాత్ అండి ఇది, సరిపోయింది. దీనికి ఇట్లా కుట్టేశాను. ఇది బఫ్ హ్యాండ్స్ బాగా దండిగా ఉంది క్లాత్, అందుకు దీనికి బఫ్ పెట్టాం. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలండి, ఈ బఫ్ ఈ ఇక్కడి నుంచే వచ్చిండాలి. ఫుల్ పాప కొద్దిసేపు ఆగు, ఇట్లా ఫుల్ పెడితే ఈడ గూడు వచ్చింది. ఇది నాకు ఒక గుణపాఠం. ఈడ వరకే పెట్టామనుకోండి, ఇక్కడ ఈ గూడ వచ్చిండదు కదా. అది ప్రతి తప్పు ఒక పాఠం అన్నమాట. ఇదిగోండి, ఇది బాగా బుగ్గ బాగా వచ్చింది, బఫ్ బాగుంది, కానీ ఇక్కడ గూడు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇక్కడ వరకు రాకూడదు, ఇక్కడి వరకే ఉండింటే మనకప్పుడు నీట్గా వచ్చింటుంది. అదొక గుణపాఠం నాకు. ఇది అంటే మూడు మూడు రకాలుగా కుట్టేసానండి. ఇది ఒక రకము, అదొక రకం. ఇది ఎలా ఉంది?
బాగుందా?
ఇంకొక ఫ్రాక్ కుట్టా మొన్న. ఆ ఫ్రాక్ కుట్టింది చిలక పచ్చ, కొద్దిగా బేబీ పింక్ కలరు కాంబినేషన్తో కుట్టే. ఈసారి మీకు ఒకటి ఆ రోజు ఒక వీడియో కూడా పెట్టాను కదా గౌను, అది గ్రీన్ కలర్కి ఇంకా ఆరెంజ్ కదమ్మా, orange red, maroon red, ఆ కాంబినేషన్తో పెట్టినా.
Maroon and red.
ఎలా ఉందో చూడండి.
చూడండి ఎంత బాగుందో.
అంటే నేను వీటిలో తప్పులు చేసా కొన్ని, అది ఇది గూడ పెట్టేసా కాబట్టి నాకు ఇంకొకసారి ఫుల్ ఇవ్వకుండా హాఫే ఇస్తా. అంటే నాకు ప్రతి తప్పు ఒక గుణపాఠం అని చెప్పాను కదా. అలాగే దీనికి అమ్మా బ్లౌజ్ ఎత్తుకో, అది ఈ బ్లౌజ్ ఏమంటే క్లాత్ సరిపోలే నాకు, ఇది ఇంకొంచెం కిందికి, ఇంకొక బెత్తెడు కిందికి ఇచ్చి ఈ నుంచి ఫ్రిల్స్ పెట్టింటే ఇంకా బాగుండేది.
ఈ బ్లౌజా?
అదొకటి. నా బ్లౌజ్ కూడా హై నెక్ చెప్పినాను కదా. అట్లా మనం తప్పులు పోతాయి, మన వల్ల కాదు అని మనం ఏం నేర్చుకోకుండా ప్రయత్నం చేయకుంటున్నాము, ఏమి రాదు.
మరి ఆలు వెంటనే వచ్చేసినాయా? ఎన్ని రోజులు చదివింటే మనకు ఆలు వచ్చినాయి, గుణింతాలు వచ్చినాయి. ఇప్పుడు పదాలు పదాలు రాయడంలే. మనం తినేటప్పుడు ఒక్క ముద్ద పెట్టినా ఊసేస్తారు కదా చిన్నపిల్లలు. మరి పెరిగే కొద్దీ కణికలు కణికలు తింటుండే. ఆ విధంగానే ఏ విద్య అయినా సరేనమ్మా, మనకు రాదు అని పక్కన పెడితే ఏది రాదు. ప్రయత్నం అనేది చేస్తే step by step by step by compulsory వస్తుంది. ఏంది నాన్న, ఏంది? మా వాడి మైక్ చూస్తున్నాడని. ఏంటిది ఇది? ఏంది ఇది? మైకు. అది ఈరోజు నేను తీసిన ఈ వీడియో ఇదేనండి.
మా నాన్నమ్మ కుట్టిన డ్రెస్సులు ఎలాగున్నాయో కామెంట్ చేయండి. Like and subscribe.
Subscribe చేయండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి. Thank you and like And subscribe.
and subscribe.
నా పేరు యశస్విని. Thank you.
ఇవన్నీ అట్లా పరిచి ఇలా తయారు చేశానండి. అట్లా మూడు చూసారా, బాగున్నాయా? అలా కుట్టి పెడితే మనకే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా, మనం ఒకటి సాధించామనేసి. మనం బయట వాళ్ళ బట్టలు కుట్టబడలేదండి, మన బట్టలే మనం కుడితే చాలు. ఇప్పుడు చూడండి, ఆ మూడు డ్రెస్సులు, ఇంకొక గౌన్ కూడా కుట్టా. నాకు బయట అయితే ఒక్కొక్కటి 1000 రూపాయలు లెక్కన 4000 నాకు కలిసి వచ్చింది కదా అది.